Pratidhwani కి స్వాగతం. అసలే వ్యాధుల కాలం, ఆపై వరదల బీభత్సం. తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత పరిస్థితి ఇది. నిన్న మొన్నటి వరకు వణికించిన డెంగీ, విషజ్వరాల కష్టం చాలదన్నట్లు పీకల్లోతు నీటిలో మునిగిపోయాయి జనావాసాలు. రోజుల తరబడి నీళ్లల్లోనే నానుతున్నాయి. ఆ వరదలు, అవి మోసుకువచ్చిన బురద ప్రజారోగ్యానికి సవాళ్లు విసురుతున్నాయి. సాధారణంగానే ఇలాంటి సందర్భాల్లో వాతావరణం మారటమే కాదు, కలుషితమయ్యే నీరు, ముసురుకొచ్చే దోమల దండుతో దాడి చేసే జబ్బులు చాలా ఎక్కువ. అప్పటికే ఉన్న కొన్ని జబ్బులు తీవ్రం కావచ్చు. ఈ విపత్కర పరిస్థితులు ఎలా ఎదుర్కోవాలి? Prevention is better than cure అంటారు. మరి వ్యాధులు ప్రబలే ఈ సమయంలో మన ఆరోగ్యానికి మనమే రక్షగా ఉండాలి. మన జాగ్రత్తలు మనమే తీసుకోవాలి. చాలా వరకు మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ ఎంవి రావు గారు, senior consultant physician, doctor Nagur Basha గారు, జీజీహెచ్ అసోసియేట్ ప్రొఫెసర్. రైట్, ముందుగా ఎంవి రావు గారు, అసలే వర్షాకాలం అనుకుంటే వరదలు ముంచెత్తాయి. ఒక మూడు నాలుగు రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాం. సాధారణంగా ఇలాంటి సందర్భాల్లో ప్రజారోగ్యానికి ఎదురయ్యే ప్రధాన సవాళ్లేంటి?
ఈనాడు ETV ప్రేక్షకులకు మీకు నమస్కారం. మంచి సమయంలో మంచి ప్రోగ్రాం పెట్టారు. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఈ వర్షాకాలంలో మనకి అనేక రకాల వ్యాధులు ఎక్కువగా ఉంటాయి. ప్రతి హాస్పిటల్లో, అది ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కావచ్చు, టీచింగ్ హాస్పిటల్ కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్ కావచ్చు, కార్పొరేట్ హాస్పిటల్ కావచ్చు, ప్రతి హాస్పిటల్ కూడా రోగులు కిటకిటలాడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి బెడ్స్ కూడా దొరకని పరిస్థితి ఉంటుంది. అటువంటి సందర్భంలో అన్ఫార్చునేట్లీ ఇప్పుడు వర్షం రావటం, వరదలు రావడం జరిగింది. మీరు చూస్తే ఈ సంవత్సరం తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాలు ముఖ్యంగా మనకి చికెన్ గున్యా, డెంగీ వ్యాధులు చాలా ఎక్కువగా ఉన్నాయి. అక్కడక్కడ టైఫాయిడ్, అదేవిధంగా viral hepatitis A and E, అది కాకుండా కదలా అది కాకుండా టైఫాయిడ్ మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా మీరు చెప్పినట్టుగా దోమలు, కలుషితమైన నీరు, ఆహారం వల్ల వచ్చే జబ్బులు, అది వారు వాతావరణం వచ్చే మార్పు వల్ల కొంతమందికి వైరస్ ప్రబలి చాలామందికి కూడా మనకి ఫ్లూ, సీజన్ ఫ్లూ వచ్చి ఆలస్యం చేసిన వారు న్యూమోనియా కింద మారి కొంతమంది చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. So pneumonia, bacterial pneumonia, viral pneumonias కూడా మనం చాలా చూస్తున్నాం. అది కాకుండా అక్కడక్కడ ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో మలేరియా చూస్తున్నాం. ఆల్రెడీ చాలా ఎక్కువ జబ్బులున్న తరుణంలో దురదృష్టం కొద్దీ వరదలు రావటం వల్ల ఇంకా ఈ సమస్యలు ఎక్కువ అవకాశం ఉంది. ఎందుకంటే వరదలు వచ్చాయి, వరదలు ఇప్పుడు రిసీడ్ అవుతున్నాయి, అంటే తగ్గిపోతున్నాయి. తగ్గిపోయినప్పుడు చాలా చోట్ల గుంటల్లో నీరు నిలిచిపోతుంది. ఇవన్నీ కూడా దోమలకు మంచి ఆవాసాలు, మంచి బ్రీడింగ్ పాయింట్స్ అవుతాయి. దాదాపు వారం రోజుల్లో మళ్ళీ దోమలు విజృంభిస్తాయి. విజృంభించినప్పుడు ఆల్రెడీ మన దోమల్లో చికెన్ గున్యాను, డెంగీ వైరస్ ఉన్నాయి కాబట్టి ఈ చికెన్ గున్యా, డెంగీ ఎక్కువ అవకాశం ఉంది. అన్ని ప్రాంతాల్లో, గ్రామ ప్రాంతాలు కావచ్చు, పట్టణ ప్రాంతాలు కావచ్చు, నగరాలు కావచ్చు, డెంగీ, చికెన్ గున్యా ఎక్కువ అవకాశం ఉంది. వీటికి తోడు మనకి మలేరియా కూడా వచ్చే అవకాశం ఉంది. ఇది కాకుండా ఈ వా ఇప్పుడు అనేక చోట్ల నీరు కలుషితం అవుతుంది. ఇలా అయినప్పుడు అతిసార వ్యాధి, గ్యాస్ట్రోఎంటరైటిస్ ముఖ్యంగా పిల్లల్లో, అదేవిధంగా కొంతమంది కలరా కూడా వచ్చే అవకాశం లేకపోలేదు. అది కాకుండా మనకి జాండీస్ అంటే నీటి ద్వారా వచ్చే, అంటే కలుషిత నీటి ద్వారా వచ్చే జాండీసు, వైరల్ హెపటైటిస్ ఏ అంటాం, ఈ అంటాం, అవి కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఇది కాకుండా కొంతమందిలో టైఫాయిడ్ చూస్తున్నాం. కాబట్టి ఈ సంవత్సరం ముఖ్యంగా వచ్చే ఒకటి రెండు వారాల్లో వరద ప్రాంతాల్లో, అది కాకుండా అనేక ప్రాంతాల్లో ఈ జబ్బులు రెట్టింపు అయ్యే అవకాశం కాబట్టి ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రభుత్వం చేసిన కంటే ప్రజలు ఎవరికి వారు ఎక్కువగా శ్రద్ధ తీసుకుంటే ఈ జబ్బులు మనం తగ్గించుకోవచ్చు.
ఓకే నాగూర్ బాషా గారు, కొత్తగా అనారోగ్యాలు రావటం ఒకటైతే ఇప్పటికే వివిధ రకాల వ్యాధులు జబ్బులతో ఉన్నవారు ఈ వరద పరిస్థితుల్లో ఎలాంటి సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు?
ముందుగా ETV ప్రేక్షకులకి నమస్కారం అండి. సో ఈరోజు మనం Pratidhwani కార్యక్రమంలో ఆల్రెడీ ఇప్పుడు పెద్దవాళ్ళు అంటే మనకేంటంటే ఆల్రెడీ జబ్బులు ఎవరికి ఉంటాయి జనరల్గా అంటే ఎక్కువగా పెద్దవాళ్ళు ఉంటారు, లేదంటే అంటే వృద్ధులు, లేదంటే షుగర్ పేషెంట్స్, లేదంటే దీర్ఘకాలిక సమస్యలు ఉంటాయండి కొంతమందికి. అంటే దీర్ఘకాలిక లివర్ జబ్బులు, దీర్ఘకాలిక కిడ్నీ జబ్బులు, వీళ్ళందరూ ఏంటంటే ఈ వరద ప్రాంతాల్లో ఇందాక జీవీరావు గారు అన్నట్టుగా ఈ మనకి ఏదైతే ఈ వర్షాల వల్ల కలుషితమైన నీరు కానీ, తర్వాత కళేబరాలు అంటే జంతు కళేబరాలు ఏదైనా చ చనిపోయిన ఏదైనా జంతువులు కానీ అవన్నీ నీళ్ళల్లో కలి కలిసిపోవడం వల్ల వాటి వల్ల వచ్చే అనారోగ్య సమస్యలు, అవన్నీ తాగడం వల్ల వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు పెద్దవాళ్ళు ఏంటంటే అనేక రకమైన ఆల్రెడీ వాళ్ళకి వృద్ధాప్యంలో కానీ, ఆల్రెడీ కిడ్నీ పేషెంట్స్ కానీ, హెచ్ఐవి పేషెంట్స్ కానీ, లేదంటే ఎవరైనా షుగర్ పేషెంట్స్ కానీ, వీళ్ళందరూ very high risk high risk అంటాం వీళ్ళని. అంటే ప్రతి చిన్నది అంటే వాళ్ళు ఏంటంటే మన నార్మల్ ఇమ్యూనిటీ కంటే ఇమ్యూనిటీ లెవెల్స్ తక్కువ ఉంటాయి. అండ్ కొంతమంది దీర్ఘకాలికంగా కొన్ని రకాల మందులు వాడుతూ ఉంటారు, లైక్ స్టెరాయిడ్స్ అంటాము, ఇమ్యూనో సప్రెసెంట్స్ అంటాం. వీళ్ళు ఏంటంటే వీళ్ళకి త్వరగా వ్యాధులు ప్రబలించే అవకాశం ఉంటుందండి. ఎందుకంటే వీళ్ళు కనుక వాటర్ కొంచెం ఏదైనా కలుషితమైన నీరు కొంచెం తీసుకున్నా సరే ఆటోమేటిక్గా వీళ్ళలో ఈ దీర్ఘకాలిక విరేచనాలు వచ్చేయడం, లేదంటే డీహైడ్రేషన్ గురి విరేచనాలు డీహైడ్రేషన్ గురి కావడం. అండ్ అన్నిటికంటే ముఖ్యము ఈ హెచ్ఐవి రోగుల్లో కానీ, లేదంటే ఈ దీర్ఘకాలిక కిడ్నీ జబ్బుల్లో కానీ, దీర్ఘకాలిక లివర్ సమస్యల వల్ల ఆల్రెడీ వీళ్ళు కొన్ని రకాల మందులు వాడుతూ ఉంటారు. ఆ మందుల ప్రభావం, దాంతోపాటు ఈ ఏదైతే ఈ జబ్బులు అంటే మనకి కలుషితమైన నీరు, కలుషితమైన సంబంధించి ఏదైతే తీసుకుంటామో ఆటోమేటిక్గా వీళ్ళకి చాలా రకాల జబ్బులు వచ్చే అవకాశాలు ఉంటాయి మేడం.
ఓకే ఎంవీరావు గారు, మనకి సంక్రమించే వ్యాధుల్లో ఇంతకు ముందు డిస్కస్ చేసాం, నీటి కారణంగా వచ్చే జబ్బులు ఏవేంటి, తాగే నీటి విషయంలో జాగ్రత్త తీసుకోవటం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి? జనరల్గా క్యాజువల్గా ఏం చేస్తారంటే వాటరే కదా, నార్మలే కదా అని తాగేస్తూ ఉంటారు. సో వాటర్ని మనం కేర్ఫుల్గా తీసుకోవటం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి?
మన దేశంలో వచ్చే అనేక జబ్బుల్లో నీటి ద్వారా వచ్చే చాలా చాలా ముఖ్యము, అదేవిధంగా చాలా కామన్. ఉదాహరణకు మన దేశంలో ఐదు సంవత్సరాల పిల్లలు కొన్ని లక్షల మంది అతిసార వ్యాధి చనిపోతుంటారు. దానికి కారణం పరిశుభ్రమైన ఆహారం లేక పరిశుభ్రమైన నీరు లేకపోవటమే. అదేవిధంగా ఇందాక చెప్పినట్టు పెద్దవారిలో కూడా నీటి ద్వారా అనేక జబ్బులు వస్తుంటాయి. టైఫాయిడ్ కావచ్చు, ఇందాక చెప్పినట్టు జాండీస్, హెపటైటిస్ ఏ ఈ కావచ్చు, లేదా పెద్దవారిలో కూడా ఈ గ్యాస్ట్రోఎంటరైటిస్ జబ్బు వచ్చి చాలామంది చనిపోతూ ఉంటారు. సో దీనికి మన దేశంలో సురక్షిత మంచినీరు అందరికీ లభ్యం కాకపోవటమే. బాగా డెవలప్డ్ నేషన్స్లో, యూరోప్ కానీ నార్త్ అమెరికా దేశాల్లో ట్యాప్ వాటర్ సురక్షితం, అందరూ ట్యాప్ వాటర్ తాగుతుంటారు. మన దేశంలో ట్యాప్ వాటర్ తాగటం అని మనం ఊహించలేము, ఎందుకంటే ఎక్కడ కూడా మనకి సురక్షిత నీరు ట్యాప్లు అంటే పంపు నీరు దొరకదు మనకి. కాబట్టి మనం అందరం కూడా తప్పకుండా నీరుని కాల్చి సారీ నీరుని బాగా మరగబెట్టి చల్లార్చి వడపోసి తాగుతూ ఉండాలి. లేదా ప్రయాణం చేసినప్పుడు సాధ్యం కాదు కాబట్టి మంచి కంపెనీకి సంబంధించి ప్యాకేజ్ వాటర్ చాలా వరకు మనకి అన్ని ప్రాంతాల్లో కూడా మనకి వాటర్ దొరుకుతుంది, ప్యాకేజ్ వాటర్. ఎందుకంటే ఊళ్ళల్లో కూడా వాటర్ ప్లాంట్స్ అంటే వాటర్ శుద్ధి చేసే ప్లాంట్స్ పెట్టి వాటర్ సప్లై చేస్తారు. ఆ వాటర్ మనం తాగాలి. ముఖ్యంగా ఈ సందర్భంలో ఈ వర్షాకాలంలో నీరు ఎక్కువ కలుషితమవుతుంది కాబట్టి తప్పకుండా పరిశుభ్ర నీరు మాత్రమే తాగుతూ ఉండాలి. ఇలా తాగటం వల్ల మీరు అనేక ప్రధా ప్రమాదకరమైన జబ్బుల నుంచి తప్పించుకోవచ్చు. చాలామంది నీరే కదా అని చాలామంది పట్టించుకోరు. అది కాకుండా చాలామంది ఏం చేస్తారంటే వంటకు వాడి నీరు కూడా సరే పరిశుభ్ర నీరు వాడరు, అది కూడా ముఖ్యం. పాత్రలు కడిగేటప్పుడు కూడా శుభ్ర నీరుతో పాత్రలు కడుగుతూ ఉండాలి. పరిశు తప్పకుండా ఆహారం ముందు, తినే ముందు, అదేవిధంగా బాత్రూమ్కి వెళ్ళొచ్చిన తర్వాత మీరు తప్పకుండా శుభ్రంగా చేతులు కడుక్కోవాలి. వ్యక్తిగత పరిశుభ్రత, హ్యాండ్ హైజీన్ చాలా ముఖ్యం. ఇలా చేయటం వల్ల ఇందాక మనం అనుకున్న జబ్బులన్నింటినీ కూడా మనం నిరోధించుకోవచ్చు. ఎందుకంటే డెవలప్డ్ కంట్రీస్లో ఈ జబ్బులు మనకు కనపడే కనపడవు. మన దేశంలో అదే థర్డ్ వరల్డ్ కంట్రీస్లో చాలా దేశాల్లో నీటి ద్వారా వచ్చే జబ్బుల వల్ల అనేక మంది చనిపోతున్నారు. అనేక మంది హాస్పిటల్ చేరి ఆ బిల్స్ కట్టుకోలేక చాలా మంది ఆర్థికంగా చితికిపోతున్నారు. అదేవిధంగా కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు, ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు. కాబట్టి నీటి విషయంలో ముఖ్యంగా ఈ కాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే నాగూర్ బాషా గారు, ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్స్లో బయట మనం విషజ్వరాలు చాలా చూస్తూ ఉన్నాం. ఇలాంటి సందర్భాల్లో వచ్చే విషజ్వరాలు సాధారణ జ్వరాలకు తేడా తెలుసుకోవటం ఎలా? శరీరంలో ఎలాంటి లక్షణాలు కనిపిస్తే తక్షణం అప్రమత్తం కావాలి?
జనరల్గా మేడం ఈ ఏదైతే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మామూలుగా జ్వరాలు అనేవి వైరల్ ఫీవర్స్ అంటే ఇప్పుడు మామూలుగా మనకి వాటరు లేదంటే ఈ వాటర్ బాడీస్ ఎక్కడైతే స్టాగ్నెంట్ అయిపోతాయో దానివల్ల దోమలు లేదంటే దోమలకు సంబంధించి ఏదన్నా చిన్న చిన్న క్రిమి కీటకాలు, లేదంటే ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఏంటంటే మేము మొన్న మొన్ననే రీసెంట్గా మనం కేరళలో కూడా ఒక చిన్న అవుట్ బ్రేక్ కూడా చూసాం. దాన్ని బ్రెయిన్ ఈటింగ్ అమీబా అంటాము. అదేంటంటే అమీబియాస్ అమీబా అనే ఒక చిన్న ప్రోటోజోవా అనేది నెగ్లేరియా ఫ్లోరీ అనే ఒక ఆర్గానిజం అనమాట. అది మన ముక్కుల ద్వారా లేదంటే కొంతమందికి ఏంటంటే ఆ శ్వాస ద్వారా వెళ్ళి బ్రెయిన్లోకి వెళ్ళే అవకాశం ఉంది. దాన్ని బ్రెయిన్ ఈటింగ్ అమీబా. అది కొంచెం రేర్ కండిషన్. కాకపోతే ఈ స్విమ్మింగ్ పూల్స్ కానీ వాటర్ కంటామినేటెడ్ ఏరియాలో మనం స్విమ్మింగ్ చేసినా వస్తూ ఉంటుంది. ఇది రేర్గా వస్తూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే జనరల్గా త తలనొప్పి రావడం, లేదంటే వాంతులు అయిపోవడం, లేదంటే మెదడు వాపు లక్షణాలు అనమాట. మనిషి అన్కాన్షియస్ అయిపోవడం, పిచ్చి పిచ్చిగా మాట్లాడడం ఇలా ఉంటుంది. ఇన్ జనరల్గా అయితే మనకి ఈ ఈ కాలంలో వచ్చే అంటే ఈ వాటర్ బార్న్ డిసీజెస్ వల్ల వచ్చేటటువంటి లక్షణాలు జనరల్గా తరచూ ఎక్కువగా చూసే ఏంటంటే మా క్లినికల్ ప్రాక్టీస్లో కూడా ఎక్కువగా నీళ్ళ విరేచనాలు ఎక్కువగా అవుతూ ఉండడం, అంటే ఈ వాటర్ తాగంటే కలరా లేదంటే టైఫాయిడ్ మూలాన వచ్చే జ్వరం, తర్వాత విపరీతమైన బ్లడ్ మోషన్స్ ఈ మధ్యకాలంలో ఎక్కువ చూస్తూ ఉంటున్నాం మేడం. అందులో మెయిన్ వచ్చేసి ఈ అమీబియాసిస్ అనే అమీబియాసిస్ వల్ల మనకి డిసెంట్రీ అంటాం, అంటే బ్లడ్ మోషన్స్ అవుతూ ఉండడం, లేదంటే ఇప్పుడు hepatitis A, hepatitis E virus రీసెంట్గా ఒక చిన్న అవుట్ బ్రేక్ కూడా అయింది మా ఏరియాలో. ఇది కూడా ఏంటంటే ఈ వాటర్ కంటామినేషన్లో కూడా వచ్చేటటువంటి హెపటైటిస్ ఏ ఈ వైరస్ వల్ల కామన్గా జాండీస్ పేషెంట్స్ చాలామంది జాండీస్తో వస్తూ ఉంటారు. ఇవన్నీ ఏంటంటే సెల్ఫ్ లిమిటింగ్, అంటే కొంతకాలమే ఉంటాయి, దాని అంతటా అవే తగ్గిపోతాయి. కాకపోతే కొంతమంది ఇందాక అన్నట్టు వృద్ధాప్యంలో కానీ లేదంటే వేరే వేరే జబ్బులు, అంటే దీర్ఘకాలిక జబ్బులు ఉంటాయి కదా, కిడ్నీ పేషెంట్స్ కానీ లివర్ పేషెంట్స్ కానీ ఎవరైతే హెచ్ఐవి రోగం వీళ్ళలో ఏంటంటే ఈ జబ్బుల ప్రభావం ఇంకా ఎక్కువైపోతూ ఉంటుందన్నమాట. సో కాబట్టి ఈ ఏదైతే ఇప్పుడు వచ్చే లక్షణాలు సాధారణ వాతావరణంలో వచ్చిన లక్షణాలకి ఇప్పుడు వచ్చే వాటికి ఏంటంటే జనరల్గా కొంత తీవ్రత ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. అందులో ఏంటంటే మోతాదు, అంటే ఏదైతే బ్యాక్టీరియా యొక్క మోతాదు కానీ లేదంటే ఈ ఏదైతే వాటర్ బార్న్ డిసీజెస్ సంబంధించి వచ్చే మోతాదు కానీ ఎక్కువ అవుతే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళకి చాలా రకాల సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మిక్స్డ్ ఇన్ఫెక్షన్స్ అంటాం. ఒక్కోసారి డెంగ్యూ వాడికి మలేరియా రావచ్చు, లేదంటే డెంగ్యూ వాడికి అమీబియాసిస్ రావచ్చు. ఇలా రకరకాల మిక్స్డ్ ఇన్ఫెక్షన్స్ వల్ల లక్షణాలు అనేక రకాలుగా కనబడవచ్చు. అండ్ ఈ మధ్య కాలంలో ఎక్కువగా మేము చూస్తుంది ఏంటంటే మేడం, ఈ ఎక్కువగా కడుపు నొప్పి, విపరీతమైన కడుపు నొప్పి అనమాట. కొంతమందికి ఈ మోషన్స్ అవ్వడంతో పాటు కడుపులో నొప్పి తీవ్రంగా, ఈ డెంగ్యూ జ్వరాల్లో కూడా కడుపు నొప్పి, జనరల్ ఫీవరు ప్లేట్లెట్స్ ఒకటే చూస్తూ ఉంటారు. కానీ ఈ మధ్యకాలంలో కడుపు నొప్పి, ఎందుకంటే మిసెంట్రిక్ ప్యానిక్లైటిస్ అంటున్నాం, ఇది కూడా ఏంటంటే బ్లడ్ సప్లై కొద్దిగా తగ్గిపోవడం పేగులకి, దానివల్ల వస్తూ ఉంటుంది. సో ఇలా రకరకాల లక్షణాలతో రావచ్చు, జ్వరం కానీ అలసట కానీ ఆయాసం కానీ. సో మనం ఎప్పుడు అప్రమత్తం అవ్వాలి అంటే కంపల్సరీగా మనకి జ్వరం అనేది కంటిన్యూగా హై గ్రేడ్ ఫీవర్స్ వస్తూ దాంతోపాటు ఫిట్స్ రావడం, లేదంటే విపరీతమైన వాంతులు వచ్చేయడం, మోషన్స్ ఒకే రోజు ఒక ఇరవై ముప్పై సార్లు మోషన్స్ వచ్చేయడం, లేదంటే తలనొప్పి, వా దాంతో దాంతోపాటు మనకి మా పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, లేదంటే ఫిట్స్ లాగా రావడం, అన్కాన్షియస్ అయిపోవడం, ఇవన్నీ ఏంటంటే ఎంకెఫలోపతిస్ లక్షణాలు అనమాట. సో కాబట్టి ఈ కాలంలో మనం అత్యంత జాగ్రత్తగా చూసుకోవాల్సింది ఏంటంటే కలుషితమైన నీరుని మనం తాగకుండా ఉండాలి. ఇది చాలా అవసరం మేడం.
ఓకే రైట్ ఎంవి రావు గారు, మరీ ముఖ్యంగా వృద్ధులు, చిన్నారులు ఉన్నవాళ్ళు ఆహారం పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి తెలుగు రాష్ట్రాల్లో పరిస్థితి వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆహారాన్ని సరఫరా చేస్తూ ఉన్నారు. సో దొరికింది తినాల్సిన ఈ సిచ్యువేషన్స్లో ఆరోగ్యం ఎలా కాపాడుకోవాలి?
ఇందాక మనం అనుకున్నట్టుగా నీటి ద్వారా వచ్చే వ్యాధులు కాకుండా ఆహారం ద్వారా కూడా చాలా వ్యాధులు మనం చూస్తూ ఉంటాం. ముఖ్యంగా ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో ఏమవుతుందంటే ఆహారం నిల్వ ఉంచే సదుపాయం ఉండకపోవచ్చు. అందుకనే తాజాగా వండిన వేడి ఆహార పదార్థాలే వీళ్ళకి సప్లై చేయాలి. ముఖ్యంగా వృద్ధులకు, పిల్లలకు ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు వారికి ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది కాబట్టి వారికి తొందరగా జబ్బులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వారి విషయంలో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. తాజా వేడి ఆహారం, పరిశుభ్రమైన నీరు అందిస్తేనే వారికి జబ్బులు లేకుండా ఉంటాయి. అదే కాకుండా కొంతమంది ఏం చేస్తారంటే ఒకే దగ్గర ఆహారం నిల్వ ఉంచుకుంటారు. ముఖ్యంగా ఇట్లా ఆహార కొరత ఏర్పడినప్పుడు ఏం చేస్తారంటే చాలామంది ఆశతో ఎక్కువ ఆహారం తీసుకొని అది నిల్వ ఉంచి తింటుంటారు. ఇప్పుడు మనకి ఎలక్ట్రిసిటీ చాలా చోట్ల లేదు ఈ ఈ వరదల వల్ల. అటువంటి ప్రదేశాల్లో నీ ఈ ఆహారం నిల్వ ఉంచడం వల్ల దాంట్లో ఇన్ఫెక్ట్ చేసే అవకాశం ఉంది. అందులో టాక్సిన్స్ ఫామ్ అయ్యి, అందులో బ్యాక్టీరియా ఉంటాయి, టాక్సిన్స్ ఫామ్ అయ్యి చాలామంది కూడా ఈ అతిసార వ్యాధి, విరేచనాలు, వాంతులు అయ్యి చాలా డిహైడ్రేషన్ అయిపోయి చనిపోయే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా అందరూ తాజా ఆహారం, ఫ్రెష్ ఫుడ్డే తింటూ ఉండాలి. సో ఈ విషయంలో ఆహార సప్లై చేసే స్వచ్ఛంద సంస్థలు కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. నిల్వ ఉంచిన ఆహారం ఎవ్వరికి కూడా సప్లై చేయకూడదు. తప్పకుండా అప్పుడే వండిన ఆహారాన్ని మనం సప్లై చేస్తుండాలి. తప్పనిసరి పరిస్థితిలో ఒకవేళ అటు ఆహారం ఎక్కువ ఇవ్వాల్సి వస్తే తప్పకుండా దాన్ని ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన ఆహారం మనం ఇస్తూ ఉండాలి. లేకపోతే చాలామందికి ఈ ఇన్ఫెక్షన్ అంటే ఆల్రెడీ ప్రీఫామ్ టాక్సిన్ వల్ల చాలామందికి అతిసార వ్యాధి వచ్చే అవకాశం ఉంది. లేదా మనం తిన్న ఆహారం బ్యాక్టీరియా ఉండటం వల్ల కొన్ని రోజుల తర్వాత దాని ద్వారా గ్యాస్ట్రోఎంటరైటిస్ కావచ్చు, అవియాసిస్ కావచ్చు, గ్యాడిస్ కావచ్చు, లేదా ఇతర జబ్బులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు కూడా దీన్ని గమనించి తప్పకుండా ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పిల్లల, వృద్ధుల విషయంలో ఇంకా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే నాగూర్ బాషా గారు, ఈ సీజన్లో నీరు నిల్వ ఉండటం అనేది, లేకపోతే దట్టంగా మొక్కలు ఉండటం, చెత్తా చెదారం, ఓపెన్ డ్రైనేజీ వంటివి ప్రతి చోట మనకి ఈ సీజన్లో ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. సో మనం ఏం చేస్తామంటే దోమే కదా, చిన్నదే కదా అని చాలా నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. దోమలు కుట్టడం వల్ల ఏ ఏ జబ్బులు వస్తున్నాయి, దాని ప్రభావం మన ఆరోగ్యంపై ఎలా ఉంటుంది?
అవును మేడం, నిజంగా ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏంటంటే మనం కామన్గా చూస్తూ ఉంటాం, దోమలే కదా అని చెప్పేసి అంటే చిన్న చిన్నవి కానీ చాలా నిర్లక్ష్యాలు వహిస్తూ ఉంటాం. కానీ దీనివల్ల అనేక రకాలటువంటి ఇబ్బందులు మా మనకి వచ్చే అవకాశాలు ఉంటాయి. కామన్గా ఏంటంటే మన ఇంటి దగ్గర చిన్న సింపుల్గా ఏంటంటే మనం పా పక్షులు అవి తాగుతాయని చెప్పేసి వాటర్ కొంచెం స్టోర్ చేసి పెడతాం. కానీ అది కనుక మనం రెగ్యులర్గా క్లీన్ చేయకపోతే అందులో వెళ్ళి మా మనం ఏదైతే ఈ మస్కిటో లార్వా ఉందో ఆ లార్వే అనేది డెవలప్ అయిపోయి అక్కడే ఫామ్ కావచ్చు. అంటే అదే మన ఇంటికి ఇబ్బంది కలగవచ్చు అనమాట. తర్వాత రెండోది ఏంటంటే మన ఇంటి చుట్టుపక్కల చిన్న చిన్న గుంటలు ఉంటా ఉంటాయి. ఆ గుంటల్లో కూడా వాటర్లా నిల్వ ఉండిపోవచ్చు, దాని నుంచి కూడా వచ్చేయచ్చు. మన ఇంటి పక్కనే చెత్త చెదారం ఉంటుంది, దానివల్ల కూడా అక్కడ ఉన్నటువంటి వాటర్ అందులో కూడా ఈ లార్వే అవి వచ్చేయచ్చు అనమాట. సో కాబట్టి మనకి ఈ మస్కిటో బార్న్ డిసీజెస్ ఏంటంటే మనకి ఏదైతే దోమలో రకరకాల దోమలు ఉంటాయి, అందులో ఈడిస్ ఉంటుంది, క్యూలిక్స్ ఉంటుంది, లేదంటే ఎనాఫిలస్ మస్కిటో అని ఉంటుంది. అందులో మేజర్గా వచ్చేసి మేడం ఇప్పుడు మనకి ఎనాఫిలస్ మస్కిటో కనుక తీసుకుంటే మలేరియా జ్వరం మనం చూస్తూ ఉంటే మలేరియాలో వస్తే సింపుల్ మలేరియాగా వస్తుంది, లేదంటే కాంప్లికేటెడ్ మలేరియా అంటాం. కాంప్లికేటెడ్ అంటే అది మన బాడీలో ప్రతి చోట ఎక్కడైనా ఏదైనా పార్ట్స్ ఎఫెక్ట్ కావచ్చు. అందులోనూ మెయిన్ అది లివర్ ఎఫెక్ట్ కావచ్చు, లేదంటే బ్రెయిన్ ఎఫెక్ట్ కావచ్చు, లేదంటే బ్లడ్లో బ్లడ్ బార్న్ ఇన్ఫెక్షన్ వచ్చి సెప్సిస్ అంటాము, లేదంటే metabolic acidosis, severe metabolic acidosis అంటాం. సో ఇలా కాంప్లికేటెడ్ మలేరియా కనుక వచ్చిందంటే పేషెంట్ ఒక్కొక్కసారి సెర్బ్రల్ మలేరియా అంటాం, బ్రెయిన్ ఒక్కసారిగా డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. సో ఇవి కనుక మనం ఎర్లీ కనుక డిటెక్ట్ చేయకపోతే ఈ ఎనాఫిలస్ మస్కిటో జాతిని మనం కనుక నశించకపోతే మాత్రం ఖచ్చితంగా దానివల్ల చాలా ఇబ్బందులు కోరుకుంటూ ఉంటాం. ఇప్పుడు అదే కాకుండా ఇప్పుడు మలేరియానే కాకుండా కామన్గా మనం చూస్తూ ఉంటాం ఈ చిన్న దోమే కదా అని మనం వదిలేస్తే ఇంకా ఎక్కువగా ఈ డెంగ్యూ జ్వరాలు కానీ, చికెన్ గున్యా కానీ, అండ్ ఈ మధ్య కాలంలో జికా వైరస్ అని చెప్పేసి వచ్చింది, ఇది ఇది కానీ ఓకే. తర్వాత ఎల్లో ఫీవర్స్, చిన్న చిన్న ఫీవర్స్. అండ్ వెస్ట్రన్లో కనుక చూస్తే కామన్గా వెస్ట్ నైల్ ఫీవర్ అని చెప్పేసి అది క్యూలక్స్ మస్కిటో ద్వారా వస్తుంది. ఏదైతే ఈ డెంగ్యూ, చికెన్ గున్యా ఇవన్నీ ఏంటంటే ఈడిస్ అనే ఒక రకం జాతి, అంటే ఈ మా ఈ దోమల్లోనే రకాలు ఉంటాయి అనమాట. దాన్ని బట్టి నామకరణం చేస్తూ ఉంటారు. మేబీ ఎనాఫిలస్సా, ఈడిసా, క్యూలెక్సా, అది దాని యొక్క షేప్ దాన్ని బట్టి. బట్ ఏదైతేనే ఈ రకరకాల జబ్బులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అందులో మనం కామన్గా చూసేది మన ఏరియాలో కామన్గా ఈ మా మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా ఈ మూడు ఎక్కువగా చూస్తూ ఉంటాం. తర్వాత రేర్గా వచ్చేసి జపనీస్ ఎంకెఫ్లోపటి ఎంకెఫ్లో ఎంకెఫ్లైటిస్ అంటాము, లేదంటే west Nile fever, Zika virus అని పిల్లల్లో వస్తూ ఉంటుంది కామన్గా. ఏదైతే పిల్లల్లో పుట్టే పిల్లల్లో ఏంటంటే ఈ న్యూబార్న్లో కొంత ఎనామలీస్ అంటాం, అంటే చిన్న చిన్న డిఫెక్ట్స్తో పుడుతూ ఉంటారు. సో ఇలా ఏదైతే ఈ దోమలు కదా ఏముంది అని చెప్పేసి మనం చుట్టుపక్కల ఉన్నటువంటి వాటిని ప్రతిదాన్ని మనం నెగ్లెక్ట్ చేస్తే మాత్రం అది మన ఇంట్లోనే పెద్ద ప్రభావితం చేస్తుంది. దానివల్ల చాలా ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి మేడం. సో కాబట్టి ఈవెన్ మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఇంకుడు గుంతల్ని కానీ, లేదంటే మన చుట్టూ పెంచి పోషించే పెట్స్ సంబంధించి ఏదైనా వాటర్ ఏదైనా స్టోరేజ్ ఏరియాస్ ఏమైనా ఉన్నా కానీ ఇవన్నీ మనం చాలా జాగ్రత్తగా ఎప్పటికప్పుడు శుభ్రంగా చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి. అప్పుడే మనకి దోమల స్టోరేజ్. దాంతోపాటు కంపల్సరీ దీనికి ఒక ఒక గవర్నమెంటే ఖచ్చితంగా చేయాలని కాదు, ఫస్ట్ మనలో నుంచే మంచి మార్పు రావాలి.
Yes
మనలో నుంచే మన చుట్టుపక్కల ఉన్నట్టు ఒక ఇండియా ఒక ఫ్యామిలీ మెంబర్స్ ఒకళ్ళు తీసుకోవడం కాదు, చుట్టుపక్కల ఫ్యామిలీ అంతా ఒక కాలనీ లాగా ఏర్పడి ఎక్కడెక్కడైతే ఇంకుడు గుంటలు ఉన్నాయో, ఎక్కడెక్కడైతే నీరు ఎక్కువ నిల్వ స్టోరేజ్ అవుతుందో ఆ ప్రాంతాలను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. గవర్నమెంట్కి మనం సపోర్ట్ చేస్తూ ఉండాలి. సో వాళ్ళే గవర్నమెంట్ వచ్చి చేస్తుంది మనం చూస్తూ ఉంటే మాత్రం డెఫినెట్గా we will be public community will be in the loss. So కాబట్టి డెఫినెట్గా ఈ రోగాల నుంచి మనం ఈ ఈ ఏదైతే ఈ మస్కిటోస్ నుంచి రోగాల నుంచి మనం కాపాడుకోవాలంటే మాత్రం ఈ లార్వే ఏదైతే మనకి పెరుగుతాయో, ఎస్పెషల్గా మనం ఎప్పుడు వాటర్ ట్యాంకుల పైన మన ఇంటి పైన వాటర్ ట్యాంకులు ఎప్పుడో క్లీన్ చేస్తూ ఉంటాం, వాటర్ ట్యాంకుల మీద కూడా తేలాడుతూ ఉంటాయి ఈ లార్వేలు.
yes
సో కాబట్టి ముందు మన ఇంట్లో శుభ్రం చేసుకుందాం, మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఇంకుడు గుంతలు సపరేట్ శుభ్రం చేసుకుందాం. లేదంటే ఎక్కడైనా వాటర్ స్టోరేజ్ ఏరియాస్ ఎక్కువ కాలం కనుక ఉందంటే ఖచ్చితంగా గవర్నమెంట్ బాడీస్ని మనం అడ్రస్ చేస్తూ వాళ్ళు వచ్చి క్లీన్ చేసుకుంటే, మున్సిపాలిటీ వాళ్ళు కానీ వచ్చి clean చేసుకుని దానివల్ల ఈ దోమల ద్వారా ప్రభావితం చేసేటటువంటి మేజర్ వ్యాధుల్ని మనం కాపాడుకోవచ్చు మేడం.
okay ఓకే ఎంవి రావు గారు, వరద ప్రభావిత ప్రాంతాల్లో మొత్తానికి ముందు జాగ్రత్తగా ఔషధాలు, టీకాలు అందించడం ద్వారా అనారోగ్యాలను నియంత్రించే అవకాశం ఉందా?
తప్పకుండా ఉంది. ఆల్రెడీ మనం చూస్తున్నారు, రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అనేక ఏర్పాట్లు చేస్తుంది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా హై రిస్క్ గ్రూప్ కింద వస్తారు. ముఖ్యంగా ఇప్పుడు ఇందాక అనుకుంటున్నాను వాటర్ కానివ్వండి, ఆహారం కానీ సరిగ్గా లేకపోవటం వల్ల అనేక జబ్బులు వచ్చే అవకాశం ఉంది. అది కూడా చాలామందికి పునరావాస శిబిరాల్లో చాలా ఓవర్ క్రౌడింగ్ ఉంటారు. వాళ్ళకి కూడా రెస్పిరేటరీకి సంబంధించిన అంటే శ్వాసకు సంబంధించిన జబ్బులు కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఫ్లూ కావచ్చు, న్యూమోనియాస్ కావచ్చు, జలుబు కావచ్చు, సాధారణ జలుబు, ఇవన్నీ కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కొంతమందిలో ఈ ఫ్లూ జ్వరాలు కానివ్వండి, ఇతర న్యూమోనియాలు ప్రాణాల మీదకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం వీటికి అన్నిటికీ ఏర్పాటు చేసింది. కొంతమందికి ఒక్కోసారి ఇటువంటి సందర్భాలు కలరా కూడా అవుట్ బ్రేక్ వచ్చే అవకాశం ఉంది. అటువంటి సందర్భాలు ఉంటే తప్పకుండా గవర్నమెంట్ వ్యాక్సిన్ ఇస్తుంది. అది కాకుండా ఈ దోమలు ఎక్కువైనప్పుడు ఈ ప్రాంతాల్లో డెంగీ, చికెన్ గున్యా ఇవి వస్తుంటాయి. ఇలా వచ్చినప్పుడు చాలామంది సెల్ఫ్ మెడికేషన్ వాడుతుంటారు, పెయిన్ కిల్లర్స్ అవి. ముఖ్యంగా డెంగీలో పెయిన్ కిల్లర్స్ వాడకూడదు. ప్రభుత్వ డాక్టర్లు ఉన్నారు, వారు సరైన పరీక్షలు చేస్తారు, సరైన మందులు ఇస్తారు, అలా వాడుతూ ఉండాలి. అది కాకుండా ఈ వర్ష వరద ఎక్కువ ఉన్నప్పుడు చాలామంది ఫంగస్ వ్యాధులు వస్తాయి. ముఖ్యంగా డయాబెటీస్ పేషెంట్స్ ఈ వరదలు నడిచినప్పుడు కాళ్ళకి వేళ్ళ మధ్యలో ఇన్ఫెక్షన్ వచ్చి ఫంగస్ కావచ్చు, ఒక్కోసారి అక్కడ నుంచి స్కిన్ బ్రేక్ అయ్యే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చేసి ఫుట్ ఇన్ఫెక్షన్ కాళ్ళు కూడా వాళ్ళు కాళ్ళు కూడా కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి ఇన్ఫెక్షన్ రాకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి. చాలామంది మనం చూస్తున్న ఊళ్ళల్లో ఈ వేళ్ల మధ్యలో ఫంగస్ వ్యాధి వస్తుంది, దానికి యాంటీ ఫంగల్ క్రీమ్స్ వాడుతూ ఉండాలి. ఇది కాకుండా ఈ సందర్భంలో చాలామందికి చర్మ వ్యాధి కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. సో ఇవన్నీ కూడా ప్రభుత్వ వైద్యులు చూస్తూ వారికి సరైన వైద్యం అందిస్తూ ఉంటారు. అవసరమైతే వీరికి ప్రొఫైలాక్టిక్గా కొంతమందికి ఎక్కువ రిస్క్ గ్రూప్ ఉన్న వాళ్ళకి ఫ్లూ వ్యాక్సిన్, అదేవిధంగా కలరా వ్యాక్సిన్ ఇచ్చే అవకాశం ఉంది. ఇంకొక విషయం, ఇంకో ముఖ్య విషయం, మన రాష్ట్రాల్లో కొత్తగా స్క్రబ్ టైఫస్ కనబడుతుంది. స్క్రబ్ టైఫస్ అనేది ఒక చిన్న ఒక ఒక దాన్ని మనం ఒక చిన్న కీటకం కుట్టడం ద్వారా వస్తుంది. చిన్న చిన్న పుండు అవుతుంది కొంతమందిలో కొంతమందిలో తర్వాత జ్వరం వచ్చి అనేక అవయవాలు దెబ్బతినే అవకాశం ఉంది. దాన్ని సింపుల్ డాక్సిసైక్లిన్ మందుతో తగ్గుతుంది. కానీ డయాగ్నోస్ ఆలస్యం అయితే అన్ని అనేక అవయవాలు దెబ్బతిని చనిపోయే అవకాశం ఉంది. కాబట్టి మనం డెంగీ చికున్గున్యాతో పాటు ఈ జబ్బు కూడా వైద్యులు కానివ్వండి, ప్రజలు కూడా గుర్తుంచుకోవాలి. స్క్రబ్ టైఫస్ అనేది చాలా కామన్. దానికి ప్రారంభ దశలో గుర్తిస్తే చాలా చిన్న యాంటీబయాటిక్ ద్వారా నయం చేయొచ్చు. ఆలస్యం అయితే చాలా పెద్ద ట్రీట్మెంట్ ఒక్కోసారి ప్రాణాలు కూడా కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి అది కూడా వైద్యులు ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. సో ఏది ఏమైనా ఈ ఆపత్కాలంలో ఆల్రెడీ వర్షాకాలం జబ్బులు ఎక్కువ ఉన్నాయి, ఇంకా జబ్బులు ఎక్కువ ఎక్కువ అవకాశం ఉంది. ప్రభుత్వం తప్పకుండా సహాయం చేస్తుంది. ప్రభుత్వమే కాకుండా ప్రజలు కూడా వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి, నీటి విషయంలో చాలా జాగ్రత్త వహించాలి, అదే ఆహార విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. ఏమాత్రం సిమ్టమ్స్ ఉన్నా అది డెంగీయా, చికెన్ గున్యా, మలేరియానా, టైఫాయిడా వాళ్ళు నిర్ధారించుకోకుండా వైద్యులు కలవాలి. సెల్ఫ్ మెడికేషన్, సొంతంగా మందులు వాడటం, యాంటీబయాటిక్స్ వాడకూడదు. మనం చూస్తున్నాం చాలామంది జలుబు రాగానే యాంటీబయాటిక్ వాడతారు, జలుబు వైరల్ జబ్బు. ఫ్లూ రాగానే యాంటీబయాటిక్ వాడతారు, ఫ్లూ కూడా వైరల్ జబ్బు. దాని అలా యాంటీబయాటిక్స్ వాడటం ప్రమాదం. అదే వైద్యం సంపాదించి దానికి సరైన యాంటీవైరల్ మందులు వాడాలి. చాలామంది జలుబుకి ట్రీట్మెంట్ ఎక్కువ అవసరం లేదు, ఫ్లూకి మాత్రం ముఖ్యంగా పెద్దవారిలో, చిన్నవారిలో, ప్రెగ్నెంట్ ఉమెన్లో, ఇందాక మనం అనుకున్నట్టుగా హై రిస్క్ గ్రూప్లో తప్పకుండా యాంటీవైరల్ మందులు వాడుతూ ఉండాలి.
ఓకే ఓకే రైట్ అండి, ధన్యవాదాలండి ఎంవి రావు గారు, నాగూర్ బాషా గారు. ఏదైతే వర్షాకాలంలో వచ్చే ఈ జబ్బులు ఉన్నాయో ఖచ్చితంగా స్వీయ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరో వస్తారో గవర్నమెంట్ చేస్తుందని చూడకుండా, అట్లాగే ఇంట్లో వాటర్ నీటిని నిల్వ చేయకుండా చూసుకోవాలి, దోమలు ఈగలు రాకుండా, ముఖ్యంగా వృద్ధుల్ని చిన్నపిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలనేది డాక్టర్స్ చెప్తూ ఉన్నారు. ఇది వాటి ప్రతిధ్వని.